హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే మేము 2 డేస్ ట్రైన్ జర్నీ చేసాం కదా వరంగల్ టు కలకత్తా. ఇక్కడైతే నెక్స్ట్ కలకత్తా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం మనం. ఇక్కడ ఎయిర్పోర్ట్ లోపలికి రావాలంటే ఖచ్చితంగా ఐడి ప్రూఫ్స్ అయితే చూపించిన తర్వాత లోపలికి అయితే తీసుకెళ్తారు. తర్వాత అయితే మనం ఫస్ట్ వెయిట్ చెక్ చేయించుకోవాలన్నమాట. మన లగేజ్ ఉంటాయి కదా, ఇక్కడ వన్ మెంబర్కి వచ్చేసి 15 కేజీస్ అనమాట. ఇక్కడ మా 3 టికెట్స్ అయితే 45 కేజీస్ అయితే ఉండాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ టెన్షన్ అయిపోయింది, ఇంకెక్కువ అయిపోతుంది ఏమో అని చెప్పేసి వెయిట్ అయితే. కాకపోతే ఇక్కడ వెయిట్ అయితే సరిపోయింది, ఇక అంతగానం ఎక్కువైతే ఏం లేదు. ఇక్కడైతే మనం ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఏం చెక్ చేయరనమాట. ఎందుకంటే అవి మనతో పాటు మన ఫ్లైట్లోనే వస్తాయి. ఇక్కడైతే ఫస్ట్ మనకి వెయిట్ చెక్ చేపించుకున్న తర్వాత మనకి నేమ్తో పాటు స్టిక్కర్స్ అయితే అంటించి తీసుకెళ్ళిపోతారు, అవి మనతో ఉండవన్నమాట. ఇక్కడ బ్యాగ్స్ అయితే వెయిట్ చెక్ చేయించుకున్న తర్వాత బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు. ఇక్కడ బోర్డింగ్ పాస్ తీసుకొని మా ఫ్లైట్ వచ్చేసి ఎన్నో నెంబర్ అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళేసి కూర్చున్నాము. ఇక్కడ మాతో పాటు మరాఠీ ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళు కూడా మాతో పాటు సేమ్ ఫ్లైట్ అనమాట వెళ్తూ ఉన్నాము. వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా వెయిట్ అయితే చెక్ చేయించుకున్నారు బ్యాగ్ అయితే. ఇక్కడైతే వాళ్ళు కూడా కలిసారనమాట మాకు. వాళ్ళు కూడా చెక్ చేయించుకొని హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ తీసుకుని అయితే వెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో మీకు flight journey వీడియో అయితే వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.